ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సాయిరామ్. గురుబలం. జాతకములో గురుబలం కనుక లేకపోయినట్లయితే అన్ని రకాల పనులు ఆటంకం పడుతూ ఉంటాయి. గురు కృప, గురుబలం పొందాలంటే సద్గురు సాయినాథునైతేనేమి, దక్షిణామూర్తినైతేనేమి, దత్తాత్రేయ స్వామిని అయితేనేమి, శంకరాచార్యులైతేనేమి, రాఘవేంద్ర స్వామి, సమస్త గురువుల్ని మనం ఖచ్చితంగా గురువారం ముఖ్యంగా పూజించి గుళ్ళో శనగలు వితరణ చేసినట్లయితే, ఖచ్చితంగా కొన్ని వారాల పాటు చేసినట్లయితే మనసులో ఉండే కోరిక బలపడుతుంది. వివాహమైన, అటు విద్య అయినా, అనారోగ్యం పీడిస్తున్న, గ్రహాలు బాధిస్తున్న అన్ని రకాల సమస్యలకి గురుకృప కావాలి. రండి. షిరిడి సాయినాథుడు పరిచయమైనటువంటి సద్గురువులు. ఈ సాయినాథుని ఏకాదశ సూత్రాలు ఒక్కసారి మనం గమనిద్దాం రండి. షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము అంటాడు. నేను ఉండగా నీకు భయం ఎందుకయ్యా? రెండవ పాయింట్, ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకమాయి ప్రవేశం మరణించినంతనే సుఖ సంపదలు పొందగలరు అంటాడు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ షిరిడి ప్రయాణం సిద్ధం చేసుకొని అందరూ బాబాని దర్శించి రావాలి. రెండు, ఈ భౌతిక దేహానంతరము సైతము నేను అప్రమత్తుడినే. శరీరం విడిచిపెట్టినంత మాత్రాన నేను ఏమీ చేయలేను అనుకోబాకండి. భౌతిక దేహం విడిచిపెట్టినంత మాత్రాన నేను ఏమీ చేయలేను అనుకోబాకండి. భౌతిక దేహం విడిచిపెట్టినప్పటికి కూడా మీ కదలికలు ఎప్పటికప్పుడు నేను గమనిస్తూ ఉంటాను అంటాడు. నా భక్తులకు రక్షణ నా సమాధి నుండి వెలువడుతుంది. సమాధి నుంచే నా భక్తులు రక్షిస్తూ ఉంటాను అంటాడు. సమాధి నుండి నేను సర్వకార్యాలు నిర్వహిస్తాను అంటాడు. బాబా సమాధి షిరిడీలో ఉంది కాబట్టి ఆ సమాధి నుంచే నేను అన్ని కార్యాలు నిర్వహిస్తాను అంటాడు. కాబట్టి ఆ సమాధి నుంచే నా మానుష శరీరం మాట్లాడుతుంది అంటాడు. సమాధి నుంచి నా శరీరం మాట్లాడుతుంది అంటాడు. నన్ను ఆశ్రయించి వారిని, నన్ను శరణుజొచ్చిన వారిని నిరంతరము రక్షించుటే నా కర్తవ్యం. ఎవరైతే నా పాపాలు పట్టుకుంటారో, ఎవరైతే నిరంతరము నన్ను స్మరిస్తూ ఉంటారో, ఎవరైతే నా దగ్గరకు వచ్చి నన్ను శరణు కోరుకుంటారో, ఖచ్చితంగా వారి యోగక్షేమాలు అయితేనేమి, వారి కుటుంబ యోగక్షేమాలు అయితేనేమి, వారి బంధుమిత్ర యోగక్షేమాలు అయితేనేమి, వారి బిడ్డల యోగక్షేమాలు అయితేనేమి, అన్ని రకాల పరంగా నేను వాళ్ళని మనస్ఫూర్తిగా రక్షిస్తాను అంటాడు. నా ఎందెవరి దృష్టి గలదో వారి ఎందే నాకు కటాక్షము కూడా గలదు. పొద్దస్తమానం నిరంతరం కూడా ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ అంటారు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, గురుదేవ దత్త సాయిరామ్ సాయిరామ్ జయ జయ సాయిరామ్, గురుదేవ దత్త సాయిరామ్ సాయిరామ్ జయ సాయిరామ్ అంటూ పొద్దస్తమానము భగవన్నామస్మరణతో, బాబా యొక్క నామస్మరణతో కనుక ప్రార్థించినట్లయితే వారిని ఎల్లప్పుడూ సదా రక్షిస్తూ ఉంటాను అంటాడు.
మీ భారాలు నాపై పడవేయండి, నేను మోస్తాను అంటాడు. అనవసరంగా చీకు చింత పెట్టుకోబాకండి, నన్ను నమ్మండి బలంగా. మీ ప్రాబ్లమ్స్ ఏదైనా సరే, అన్ని సమస్త బాధలైతేనేమి, సమస్యలైతేనేమి అన్నీ కూడా నేను పరిష్కరిస్తాను అంటాడు. నా సహాయము కానీ సలహా కానీ కోరిన తక్షణమే నేను మీకు ఇస్తాను అంటాడు. భక్తులంట నా భక్తుల గృహమునందు లేమి శబ్దము ఉండకూడదు అంటాడు. నా భక్తుల ఇంటి ఎప్పుడూ కూడా అన్ని వస్తువులు నిండుగా ఉండాలి అంటాడు. ఖచ్చితంగా ఉంటాయి అంటాడు. నన్ను ఎవరైతే ప్రార్థిస్తారో, నన్ను ఎవరైతే పూజిస్తారో, నన్ను ఎవరైతే నిరంతరము నమ్మి మనస్ఫూర్తిగా నన్ను ధ్యానిస్తారో వారికి ఎటువంటి ఆటంకాలు ఉండవు. వారికి తక్షణమే నేను ఏ ఆపద వచ్చినా ఆదుకుంటానంటాడు. వారికి ఏ సహాయం కావాలి ఎంబడే సహాయం నేను చేస్తానంటాడు. అట్నే నా భక్తులు ఎప్పుడు కూడా ఆనందంగా మంచి ఆనందోత్సాహాల మధ్య మా కుటుంబానికి జరిపినటువంటి సామాగ్రి అయితేనేమి, వారి కుటుంబానికి ఎటువంటి ఆటంకం లేకుండా జీవన పోషణ జరగడానికి, జీవన పోషణ సరిగ్గా జరగడానికి అన్ని రకాల వసతులు అయితేనేమి, ధనమైతేనేమి, సమస్త ఆహార పదార్థాలు అందిస్తాను అంటాడు. అందరూ కూడా నా భక్తులందరూ కూడా హ్యాపీగా ఉంటారు అంటాడు. సో ఇవన్నీ కూడా సద్గురు సాయినాథుని ఏకాదశ సూత్రాలు. ఈ ప్రతిరోజు చదవండి. ఖచ్చితంగా బాబా కృప మీ యందు ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఓం సాయిరామ్.